రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ తెల్లవారుజామున కర్నూల్ జిల్లా రోడ్లపై ఒక భయంకరమైన సంఘటన జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న వి కావేరీ ట్రావెల్స్ అనే ప్రైవేట్ బస్సు అర్ధరాత్రి సుమారు మూడు గంటల సమయంలో కర్నూల్ దగ్గర బైకును ఢీకొట్టింది. కొన్ని క్షణాల్లోనే ఆ బస్సు మంటల్లో ఆవిరైపోయింది. ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నించిన ప్రయాణీకులలో చాలా మంది బయటకు రాలేకపోయారు. ఈ ఘటన దేశమంతా షాక్కు గురి చేసింది. ఇది కేవలం ఒక ప్రమాదం కాదు, మన రోడ్డు భద్రతపై ఒక గట్టి హెచ్చరిక కూడా. మరి ఈ ప్రమాదానికి కారణం ఏమిటి? పోలీసుల నివేదిక ప్రకారం, బైక్ బస్సు ముందు అకస్మాత్తుగా వచ్చినప్పుడు డ్రైవర్ వేగాన్ని తగ్గించలేకపోయాడు. బైక్ బస్సు క్రింద ఇరుక్కుపోయి ఇంధనం లీకైపోయింది. పెట్రోల్ బస్సు టైర్ల దగ్గరికి చేరి చిన్న స్పార్క్తోనే మంటలు చెలరేగాయి. కానీ అంతలో మరో ప్రధాన కారణం ఉంది. బస్సులో ఉన్న ఎమర్జెన్సీ డోర్లు సరిగ్గా పనిచేయలేదు. మంటలు వేగంగా వ్యాపించడంతో లోపల ఉన్నవారు బయటకు రావడం అసాధ్యమైంది. ఫైరు సేఫ్టీ సదుపాయాలు కూడా తగినంతగా లేవని అధికారులు తెలిపారు. ఇదే ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల పెద్ద ప్రమాదంగా మారిన ఉదాహరణ. ఆ బస్సులో సుమారు నలభై మంది ప్రయాణీకులు ఉన్నారు. వారిలో చాలా మంది ఉద్యోగులు, విద్యార్థులు, కుటుంబ సభ్యులు. కొంతమంది నిద్రలో ఉన్నప్పుడు మంటలు వ్యాపించాయి. వెంటనే పొగ నిండిపోవడంతో కళ్ళు తెరవలేకపోయారు. కొంతమంది విండోలు పగులగొట్టి బయటకు దూకారు. ఒక డ్రైవర్ ధైర్యంగా కొన్ని మందిని బయటకు లాగాడు. కానీ మిగిలినవారు మంటల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. ఒక బాధితుడు చెబుతున్నాడు, నేను నిద్రలో ఉన్నప్పుడు ఒక్కసారిగా గాలి వేడెక్కింది. కళ్ళు తెరిచేసరికి అంతా మంటలు మాత్రమే. నా పక్కన ఉన్న వారు అరుస్తున్నారు. బయటకు రాగలిగిన వారు కొద్దిమంది మాత్రమే. ఈ మాటలు వింటేనే మనసు కదిలిపోతుంది. ఈ ప్రమాదం మనకు ఒక పాఠం నేర్పింది. బస్సులో ప్రయాణం చేసేటప్పుడు మనం ఎప్పుడైనా ఒకసారి ఆలోచించామా? ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుంది? ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందా? బయటకు రాకపోతే ఏ మార్గం ఉంది? ప్రతి ప్రయాణీకుడు ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రమాదాల్లో ప్రాణాలు కాపాడుకోవచ్చు. రాత్రి బస్సుల్లో సీట్బెల్ట్ వాడండి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుందో గుర్తుంచుకోండి. ఏదైనా వింత వాసన, పొగ లేదా వేడి గమనిస్తే వెంటనే డ్రైవర్కు చెప్పండి. విండోస్ వద్ద ఉండే సేఫ్టీ హ్యాండిల్స్ వాడడం నేర్చుకోండి. సురక్షిత ప్రయాణం మన చేతుల్లోనే ఉంది. ఈ సంఘటన తర్వాత ప్రభుత్వం మరియు పోలీసులు చాలా ముఖ్యమైన విషయాలు బయటపెట్టారు. కీక్యాప్ ఒకటి బస్సు ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా లేకపోవడం. కీక్యాప్ రెండు డ్రైవర్ వేగం పరిమితికి మించి ఉండడం. కీక్యాప్ మూడు ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఎక్స్పైర్డ్ అయి ఉండటం. కీక్యాప్ నాలుగు బస్సు సర్వీసింగ్ సరిగ్గా చేయకపోవడం. ఇవి ఒక్కొక్కటి ఒక చిన్న తప్పుగా కనిపించినా కలిపి పెద్ద ప్రమాదానికి దారితీశాయి. ఇప్పుడు మనం నేర్చుకోవలసినది, ప్రతి ట్రావెల్ కంపెనీ భద్రతా ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలి. ప్రయాణీకులు కూడా అవగాహన కలిగి ఉండాలి.
ప్రతి ప్రమాదం వెనుక ఒక పాఠం ఉంటుంది. మన ప్రాణం విలువైనది, జాగ్రత్తగా ఉండడం తప్పు కాదు. ఈ కర్నూల్ బస్ ప్రమాదం మనకు ఒక్కటే చెబుతుంది. జీవితం ఒక ప్రయాణం, కానీ భద్రతే దాని గమ్యం. బస్సు ఎక్కేముందు సురక్షిత చర్యలు పాటించండి. ఇలాంటి ఘటనలు తిరిగి జరగకూడదని మనం కోరుకుందాం. ఇది మీ YuvakingChannel. జాగ్రత్తగా ఉండండి, అవగాహన పెంచండి, మరియు భద్రతే మన భవిష్యత్తు అని గుర్తుంచు.